గుర్రంకొండ గ్రామంలో రక్తదాతల దినోత్సవ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వారు రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ శిబిరానికి విశేష స్పందన లభించింది. గ్రామంలోని ప్రముఖులు, యువకులు విశేషంగా పాల్గొని రక్తదానం ఇవ్వడం జరిగింది. ఈ రక్తదాన శిబిరం లాంటిది హెల్పింగ్ మైండ్స్ వారు మూడోసారి నిర్వహించారు. ఈ శిబిరంలో యువకులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం ఇచ్చారు. ఈ విధంగా ఇటువంటి రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేస్తూ ప్రజలకు ఎనలేని సేవ అందిస్తున్న హెల్పింగ్ మైండ్స్ వారిని అభినందించనీయక తప్పదు. పోలీసు వారు కూడా పాల్గొన్నారు. యువకులు ముందుకొచ్చారు. సుమారు యాభై మూడు మంది దాకా ఈ శిబిరంలో పాల్గొని రక్తదానం చేశారు. ఇది చాలా అభినందనీయం. రక్తదానం అంటే ప్రాణదానం చేసినట్లుగా భావించి ముందుకు వచ్చి యువకులు రక్తదానం ఇచ్చారు. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఇలాంటి శిబిరాలు ఇంకా నిర్వహిస్తూ హెల్పింగ్ మైండ్స్ వారు ముందుకు కొనసాగాలని అందరము కోరుకుందాం. అంతేకాకుండా మహిళలు కూడా పాల్గొని రక్తదానం ఇవ్వడం గొప్ప విషయం. ఇలా స్వచ్ఛందంగా ముందుకొచ్చి రక్తం ఇచ్చిన వారిని హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ విధమైన కార్యక్రమాలు చేయడం అభినందనీయం. జై హింద్.